హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. మీకు మీ కుటుంబ సభ్యులకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అప్పాలు వేసుకున్నారా అలా? ఇవాళ చికెన్ కావచ్చు, ఇక మటన్ కావచ్చు, పూరీలు బజ్జీలు అన్ని వేసుకుంటుర్రా? ఇక మేము కూడా ప్రిపేర్ చేసుకోవాలి. కానీ ముందుగాల మీకోసం వీడియో వేయాలని చేస్తున్నాం. అయితే లెంత్ తక్కువ ఉండొచ్చు దోస్తులు, జర ఏమనుకోకుర్రు, ఇవాళ పండుగ కదా. ఇక మేము కూడా పూరీలు చికెన్ మటన్ వండుకొని తినాలి కదా. ఇక దోస్తులు కొంతమంది కింద కామెంట్స్ పెట్టిర్రు. అయితే మేము అప్పాలది ఒక షార్ట్ పెడితే మాకు పంపిస్తారా నరసక్క అని పెట్టిర్రు. దోస్తులు పంపిస్తాం, ఎందుకు పంపియం, మీరెక్కడుంటారో మేము ఎక్కడుంటాము. అలాగే కొందరు మెసేజ్ చేసిర్రు. ఆ మెసేజ్ చూస్తే మాకైతే మస్తు బాధ అనిపించింది. మాకు అమ్మ నాన్న ఉన్నా కూడా లేనట్టే, మాకు ఎవరు పండుగకు రమ్మనరు, ఎవరు అప్పాలు పంపరు. నరసక్క నిన్ను చూస్తే మా అమ్మ లెక్క అనిపిస్తుంది, మాకు అప్పాలు పంపిస్తావా అని కామెంట్ చేసిర్రు. ఆ కామెంట్ కి మాకైతే మస్తు బాధ అనిపించిందిలా. ఎవరికైతే అమ్మలేదో, అమ్ముండి కూడా వాళ్ళు మిమ్మల్ని చూస్తలేరో అందరికీ నేనే అమ్మను అనుకోర్రి, ఓకేనా దోస్తులు? మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, మంచిగా రియాక్ట్ అవుతున్నారు మన వీడియోస్కి. ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. అయితే దోస్తులు, ఈ నెలనే మనం యూట్యూబ్ స్టార్ట్ చేసినాం అన్నమాట, జూలై ట్వంటీ ఫోర్త్న. ఆ ఇక దగ్గరనే ఉంది కదా డేటు. ఇంతలోపే యాభై వేల సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు వన్ ఇయర్ లోపే. అదంతా మీ వల్లనే దోస్తులు, మీకెప్పుడు మేము రుణపడి ఉంటాం. అలాగే మన వీడియోస్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచిగా మనము వన్ ల్యాక్ టార్గెట్ కి రీచ్ అవుతాం. ఇక దోస్తులు, ఈ రోజు వీడియో ఏంటో తెలుసు కదా, moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ నైన్టీ నైన్ అన్నమాట. మాకైతే మస్తు సంతోషం అవుతుంది. అనుకోకుండా ఈ సిరీస్ స్టార్ట్ చేసినాం, కానీ మీరందరూ కలిసి ఈ సిరీస్ ని మంచిగా ముందుకు తీసుకొచ్చారు దోస్తులు. ఇంకా ముందుకు తీసుకుపోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ అయితే హండ్రెడ్ ఎపిసోడ్స్. ఇక మీకోసం రేపైతే లెంత్ ఎక్కువతోటి హండ్రెడ్ ఎపిసోడ్ మంచిగా చేస్తాం దోస్తులు, ఏమనుకోకుర్రి. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ పెట్టుర్రి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. లతక్క ఆ ఉన్న రాజున్ను వస్తాను వస్తానా. ఇవి రెడీ అయిందా లేదా? తొందర పోవాలే, సురేషు నా గురించి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆ చెప్పు రాజు, నువ్వు రెడీ అయ్యి వచ్చినావా? ఆ వచ్చిన లతక్క, పోదామా? సురేష్ ఫోన్ చేసి ఇంకా వస్తలేరేంది, రండి తొందర అని ఫోన్ చేసిండు. అయ్యో అవునారా, ఇక పోదాం పా, చెప్పులేసుకొని వస్తా, ఇక పోదాం. ఆ దాలతక్క.
ఏమైంది రాజన్న, గింత లేట్ అత్తరా అనే?
ఇక పనులు ఉంటాయి కదా మాకు కూడా, పని చూసుకొని వచ్చినాం.
వీళ్ళు రాలేదా ఇంకా లత ఇట్లా? రాలేదు, ఫోన్ చేసినా బయలుదేరిరట, వస్తున్నారట. నేను ఎప్పుడో పొద్దుగా లేచినా, ఆ రెడీ అయి కూసున్నా, ఇగత్తరా అగత్తరా అంటే గింత లేటు ఎత్తిరి మీరు.
ఓ సురేషు, నువ్వేమన్నా మా గురించి రెడీ అయి కూర్చున్నావా ఏంది? నీ పిల్ల గురించి నువ్వు రెడీ అయినావు.
ఏ ఆగరాదు నరేష్ నువ్వు, మరి ఇక అంతే కదా.
వావ్, ఇంత పెద్ద బిల్డింగ్ వీళ్ళది.
ఏమైంది ఇంత లేటు?
అగో నడుచుకుంటా రావద్దా ఏంది? మీరంటే బండ్ల మీద బుర్రుమనత్తరాయే, మేమంటే నడుచుకుంటా చుడేనాయిగా.
అయ్యో మరి కారు పంపించమంటే పంపించపోదునా?
ఏ ఎందుకు కారు?
రండి రండి లోపలికి వెళ్దాం.
ముందుగానైతే జున్నును తీసుకపోలేవు, మేమందరం చూసిన వాళ్ళమే నీ ఇల్లు కానీ జున్ను చూడకపాయే.
అందరు రావాలి ఇంట్లోకి. పదండి పదండి. ఇది ఎంట్రన్స్ జున్ను, ఎట్లుంది మా ఇల్లు?
వామ్మో, నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి, సూపర్ ఉన్నది.
ఆ నరేష్ మీదికి వా రా, ఇంకా చూపిస్తా అన్ని రూమ్స్.
ఇల్లు అయితే జోరున్నది. గింత మంచి ఇల్లు నిష్పెట్టి మా ఇంటికాడ వచ్చుంటివి సురేషు.
ఏమో ఇక అట్లా వచ్చినా.
వామ్మో, ఇంత మంచిగా ఉన్నదేంది? సోఫా సెట్స్ ఉన్నాయి, అన్నున్నాయి. ఇక మేము అంత ఇల్లు చూసిన వాళ్ళమే కానీ ఆ జున్నుకు సూ పెట్టుకొని రాపో సురేష్, మేము ఇక్కడ కూసుంటాం.
సరే సరే జున్ను చూపిస్తా.
సరే. వామ్మో, నాకైతే ఇక్కడికి అచ్చుడితోటే మొత్తం గతం గుర్తుకత్తాంది.
గిటే ఉందో గిడి చూద్దాం.
అవునా, మరి ఎందుకు వచ్చినావు లత? రాకుంటే అయిపోవు కదా.
ఇక ఈ జున్ను పిల్లకేమో తెలియదాయే, దా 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 అని నన్ను పట్టుకొచ్చే.
సరే గాని ఇప్పుడు మల్లవ్వకును మల్లయ్యకు వీళ్ళందరికీ తెలిస్తే గిన్నెందుకు ప్రేమించింది అని అంటారంటవా లత?
ఏమో నాకు కూడా గదే భయం అవుతుంది కదా.
ఏమోతే ఎట్లా జరుగుతుందో చూద్దాం.
ఆ సరేలే, తిన్నావా రాజు?
తినలేదు, చాయ్ తాగినా ఇటు వచ్చినా ఇక్కడనే వంట చేపిస్తా అన్నాడు కదా, ఇక గుమ్ముదామని వచ్చిన లత.
మంచి పని చేసినావు.
కూసుందాంపా, కాళ్ళు నొత్తన్నాయి, వాళ్ళు తిరిగి రాని.
ఆ దారాజు, ఇంత పెద్ద బిల్డింగ్లో నువ్వు ఒక్కొనివే ఉంటావా కన్నయ్యా?
ఇప్పటిసుంది నువ్వు కూడా ఉంటావు కదా బంగారం, పెళ్ళైతే ఇక నువ్వు నేను మన పిల్లలు అంతే.
అమ్మో, నేనేమో అనుకున్నా గాని ఇంత సూపర్ ఉన్నదిరా నీ ఇల్లు అయితే.
నా ఇల్లు అనకు, మన ఇల్లు అనాలే. ఇటు ఇది కూడా అట్లా ఎవరన్నా సిట్టింగ్కి వస్తే కూర్చోవడానికి ఆ రూము.
అవునా,
ఆ ముందున్నది నా బెడ్రూమ్ చూపిత్తపా.
సరే రా మరి. వావ్, బెడ్రూమ్ అయితే కలర్ఫుల్గా ఉంది. ఇలా లైట్స్ అంటూ ఉండయా?
నాకెప్పుడు ఇట్లుంటేనే ఇష్టమని ఇలా లైట్స్ అనేటివి పెట్టలే, ఇట్లా సెట్ చేయించిన జున్ను.
వావ్, మస్తున్నది తెలుసారా నీ రూము.
నా రూమ్ అనద్దు, మన రూమ్ అనాలే, ఇదే మన బెడ్రూమ్.
అవునా? అమ్మో, నాకు ఇవన్నీ చూస్తాంటే ఇప్పటిసుందే ఇక్కడ నీతోటి ఉండబుద్ధి అవుతుందిరా.
మరి మీ నానమ్మకు మీ తాతకు ఊరికి పోతున్నా అని చెప్పి ఇక్కడే వచ్చి ఉండరాదు జున్ను.
అబ్బో గట్లెట్లా కుదురుతుంది?
ఏం కాదే బంగారం, ప్లీజ్ ఒక్క మూడు రోజులు ఉండి నువ్వు ఇక్కడ ఊరికి వెళ్ళొస్తా అని. ఎట్లాగో మీ అమ్మును మీ నాన్న వాళ్ళకు ఫోన్ చెయ్యరు కదా, ఆ నువ్వు ఇక్కడ ఉంటే అయిపోతుంది, ఎగ్జామ్ ఉంది రాసేస్తా నానమ్మ అని చెప్పేసి కథం అచ్చిక్కడనే ఉండు. మంచిగా మూడు రోజులు నువ్వు నాతోటి ఉంటే ఇక నాకు ఆ సంతోషమే వేరు.
వీళ్ళందరికీ డౌట్ రాదారా లతక్కకు రాజన్న గిట్లా?
వాళ్ళు ఏమన్నా ఊకే మా ఇంటికి వస్తారా రజున్ను?
సరే చూద్దాంలే.
మేడం గారు అందంగా ఉన్నారు ఈ డ్రెస్లో.
నేదేసుకున్నా అందంగా ఉన్నావు అని అంటావు.
మరిగా నువ్వేది వేసుకున్నా ఆ డ్రెస్కే అందం వస్తుంది తెలుసా, అంత సూపర్ ఉంటావు నువ్వు.
నాకైతే ఈ బెడ్రూమ్ అయితే మస్తు నచ్చేసిందిరా.
నచ్చుతుంది నచ్చుతుంది, ఇంకా ఉన్నది చూపిస్తాపా. ఇంకొక బెడ్రూమ్ కూడా ఉన్నది, ఎక్కువ వాడము, ఎవరన్నా వస్తే అలా ఉండటానికి పడుకోమని చెప్పడానికి అంతే. ఇదైతే నా బెడ్రూమ్.
సూపర్ బంగారం నిజంగా.
రా చూపిస్తా ఇంకా ఇల్లు.
పని మనుషులు కూడా ఇక్కడనే ఉంటారా ఏంది?
లేదు ఉండరు, పొద్దున వస్తారు సాయంత్రం దాకా ఉంటారు, వాళ్ళ పని చేసుకుంటారు, ఇక్కడనే వంట చేస్తారు, తింటే తింటారు, లేకపోతే మళ్ళీ పోయి మళ్ళీ వస్తారు. నైట్ అయితే పోతారు అటే వాళ్ళ ఇంటికి.
అవునా? ఇదేంటి?
ఏం లేదు జున్ను, ఇది పైన ఫ్లోర్ అన్నట్టు. ఇదేంది అని అంటే ఏదైనా ఫంక్షన్ చేసుకుంటే ఏదన్నా చేసుకోవడానికని ఇక్కడ మా డాడీ కట్టించిండు అన్నమాట.
వామ్మో ఇదంత పెద్ద గట్టిండు, పాపం వాళ్ళు లేకపాయే.
ఇక ఏం చేద్దాం జున్ను,
ఆ రూమ్ ఏంటి?
అది స్టోర్ రూమ్.
మొత్తానికైతే మీ ఇల్లు అయితే సూపర్ ఉంది.
అరే మీ ఇల్లు అంటది మళ్ళా, మన ఇల్లు అనాలి అని చెప్తున్నానా?
సరే సరేరా మన ఇల్లు.
అబ్బా ఒక ముద్దు ఇయ్యరాదు,
నీకు ఎక్కడ పడితే అక్కడనే ముద్దులు ముచ్చట కావాలి.
ఎప్పుడు ఇయ్యలేదు కదా, ఇప్పుడు ఇయ్యరాదు.
అంత అయిపోయినాక తిన్నాక పోయేటప్పుడు ఇచ్చిపోతా, సరేనా?
సరేలే, కిచెన్ చూపిస్తుందా చూడు. ఇది ఒక సైడ్ కిచెన్, ఇంకో సైడ్ ఉంది అటు బాగా వంటలు అయితే. ఇది ఏంటంటే అట్లా నాకు ఇష్టం ఇట్లా మంచిగా ఉండడం, అందుకే నేను ఇట్లా చేయించుకున్నా.
బాగుందిరా. పనులందరే
వాళ్ళు వంట సెక్షన్లా బిజీ ఉన్నారు అటు సైడు. నిన్ను ఇప్పుడే పరిచయం చెయ్య, మెల్లగా పరిచయం చేస్తా వాళ్ళకి.
సరే సరే. అయ్యో పోదాం లతక్కున్ను రాజన్న వాళ్ళ దగ్గరికి.
అయ్యో పోదాం తీయలేవు ఊకే పాప పాప
అరే వాళ్ళు ఇంతసేపు అటే వేర్రు, ఏం చేస్తుర్రో ఏం కథనో అని అనుకుంటారు.
అనుకోని తీయలేవు. వాళ్ళు కూడా ఒకప్పుడు లవర్సే కదా, వాళ్ళు కూడా మాట్లాడుకోలేదా, తిరగలేదా, చూడలేదా?
లవర్సే గాని ఇప్పుడేమన్నా ఉందా అల్ల మధ్యలా?
ఏమో మరి మనకేం తెలుసు, చూడడానికైతే ఫ్రెండ్స్ లెక్కుంటుర్రు.
వీళ్ళ కాంబినేషన్ కూడా మనలాగా మంచిగా ఉంటుంది కదరా.
అవునవును, రాజుకు లత మీద ఇంకా బాగానే ఫీలింగ్స్ ఉన్నట్టున్నాయి కానీ ఇక లత రాజునంతా పట్టించుకుంటలేదు. ఇక అలా భర్త చనిపోయా ఆమె బాధల్లో ఆమె ఉన్నది.
గదే గదే పాపం. సరేలే పద.
అయ్యో ఏమైంది, అందరు గడుచుతారు?
హే ఏం లేదు, అటు ఫ్లైట్ పోతుంది అయితే నరేష్ ఇయ్యరారి రారి చూద్దురా అంటే ఇక్కడ నుండి చూస్తున్నాం.
చూసినావా జున్ను ఇల్లంతా?
ఆ చూసిన రాజన్న, సూపర్ ఉన్నది.
ఇంకేంది పో, ఇక నీ ఇల్లే, మమ్మల్ని ఎప్పుడన్నా రానిస్తావా లేదా మరి? అయ్యో గట్లంటూరేంది, మీరు ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, లేదంటే మీరు కూడా ఇక్కడనే ఉండొచ్చు, అద్దనేది లేదు, మంచి సెపరేట్ రూమ్స్ ఉన్నాయి ఉండొచ్చు.
ఏ అప్పుడప్పుడు రాజన్న నేను అత్తం గాని.
అప్పుడప్పుడు ఏంది రోజు రావచ్చు. సరే గాని నరేషు, మందు నైటే తెప్పించిన, మనం కూసుందామా? వీళ్ళకి థమ్స్అప్ ఇట్లున్నది, వీళ్ళు తాగుతారు, వంట అయినాక తిందాం. ఏ నేను తాగా మందు, తెల్లగళ్ళు తేలే కావచ్చు, ఎవ్వరు లేరు తెచ్చటోళ్ళు, అందుకే ఇక ఇదే తెప్పించిన. ఇవాళ ఒక్కరోజు తాగరాదు.
వామ్మో తాగితే రాజుతోటి ఏగరాదు.
మీరు బ్రీజర్స్ తాగుతారా ఆడోళ్ళు? మీకు కూడా బ్రీజర్స్ ఉన్నాయి.
ఆ నేను తాగుతా, మేము హైదరాబాద్లో ఉంటాం కదా, ఫ్రెండ్స్తో అప్పుడప్పుడు బయటికి వెళ్ళినప్పుడు తాగుతాం. ఓయావో బ్రీజర్ అంటే ఏంది పాడైంది?
అయ్యో లత, అది ఎట్లా అంటే ఆపిల్ జ్యూస్ ఉంటుంది చూసినావా, యాపిల్ జ్యూసు, ఆ ఓ గట్లనే ఉంటుంది అది కూడా.
మంచిగా ఉంటుంది లతక్క, తాగుదాం ఈరోజు, నీకు తాగిపిస్తా. ఆ తాగితే కిక్కెక్కుతుంది ఏంది? ఏ ఏమెక్కది? ఓ పది బాటిల్ తాగితే ఎక్కుతుంది. పది బాటిల్ నువ్వెందుకు తాగుతావు? ఒకటి రెండు తాగితే అయిపోయా. ఆ బ్రీజర్ ఏందో ఈ కథ ఏందో నాకైతే తెలియదు.
ఇలా రాజు కూడా మందు వేస్తాడు కానీ. ఏ అద్దు.
ఏ రాజన్న ఊకే తాగుతున్నావా? ఇవాళ ఒక్కరోజు తాగలేవు, కొంచెమే తాగు, బాగా తాగకు.
అంతే అంటారా? ఏమంటావు లత?
నీ ఇష్టం.
ఏ ఇయ్యాల ఒక్కరోజు తాగు, బాగా తాగకుంటే అయిపోయా. మా ఇంటికి వచ్చినావు కదా అందుకే అంటున్నా. సరేలే మరి పదండి, అక్కడ మీద కూర్చుందాం.
ఆ మీద మంచిగా ఉంటుంది పాయే.
బాగా తాగొద్దు నువ్వు, బంద్ చేయాలి చెప్తున్న తాగుడు.
సరే బంద్ చేస్తా, ఇప్పుడు బంద్ చేయమన్నా కూడా బంద్ చేస్తా. ఇవాళ ఒక్కరోజు తాగుతా, రేపటి నుండి తాగతీ జున్ను.
సరే సరే. అబ్బో ఇదంతా ఎట్లనో ఉంది కదా.
అయ్యో మంచిగానే ఉంటుంది జ్యూస్ లెక్క.
అవును లతక్క, మంచిగానే ఉంటుంది. ఈ రాజు తాగుతా అంటే నాకైతే భయమే అవుతుంది, తాగేం చేస్తాడో అని.
బాగా తాగద్దని ఒకటే బాటిలు తెమ్మన్నా.
మంచి పని చేసినావు తీ, తాగితే అంత పిస పిస మాట్లాడతారు మీరు.
ఓ లతకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టున్నది.
ఇక ఉన్నది కొందరితోటి.
ఇంకెవరు రాజుతోటే కావచ్చు. తాగుచున్ను.
ఏమో ఇవాళ తాగబుద్ధి అవుతలేదు కదా అంతా. ఇక మనసు నిండా సంతోషమే ఉండే, సురేష్ వాళ్ళ ఇంట్లో ఉన్నావని, నీ అత్తగారి ఇంట్లో ఉన్నావని, ఇంకేం పోతుంది.
అవును నిజమే.
ఈ అవ్వ ఇల్లు అయితే జోరు కట్టిండే మీ బాపు.
మా తాత కట్టిండు, ఇక మా డాడీ కూడా ఇన్ని పైసలు వేసి కొంచెం దీన్ని వేరేటిగా చేయించిండు.
వాళ్ళు ఉంటే ఎంత మంచిగా ఉండి ఇప్పుడు.
అవునవును, ఏం చేద్దాం ఇక తిందామా మరి? ఏ ఇప్పుడే కడుపు నిండా తాగినట్టు అయిపోయా, జరసేపు ఆగరాదు తిందాం.
కొంచెం అయినాక తిందాం, ఒక పావు గంట కానీ.
మీరు మాట్లాడుకోపోర్రి సురేషు, జున్ను పక్కకు తీసుకుపోయి మాట్లాడుకోపో ప్రశాంతంగా. మళ్ళీ ప్రశాంతమైన ప్లేస్ దొరకదు కదా, మాట్లాడుకోపోర్రి.
అబ్బో ఈ దొరకెక్కిందా ఏంది?
సరేనే.
ఓ రాజు గాళ్ళనేమో పక్కకు పోయి మాట్లాడుకోమని అనబడితివి, ఇక తిని పోతే కాదా మనం?
అయ్యో ఆగరాదు లత, నీకెప్పుడు ఎగిరితామేనా? ఏమైనా పని చేసేది ఉన్నదా? ఇలా పొలం కాడికి పోనుడే లేదా? ఏ ఇక తిని పోయి పండుకునుడే కదా, జరసేపు అయినాక పోదాము మెల్లగా తిని.
రాజన్నకిడ మంచిగా నచ్చినట్టున్నది, ఇక్కడనే ఉంటావా ఏంది?
ఏంది మరి నా అయ్యదనుకుంటానో ఏందిడా?
ఇక సురేష్ నీ దోస్తే ఆయే, ఇంకేంది?
ఏ ఇంకీడెవరు ఉంటారు నరేషు, భలే మాట్లాడుతావు నువ్వు.
నాకు బాత్రూమ్ వస్తుంది కదా, ఈ బాత్రూమ్ లేడున్నాయో.
పో పో గటు మొక్కే చూడు పో.
ఎందుకు తాగుతావు రాజు, తాగకుంటే ఏంది? మళ్ళా నిన్ను పోయినాక రమ తిట్టదా?
ఆగో ఇవాళ ఒక్కరోజే అని అంటిది, నువ్వు కూడా తలకాయ ఊపుతివి, మళ్ళీ ఎందుకు తాగినామని పడుతీవి? అయ్యో నేను బాగానే తాగినా, ఒక మూడే గ్లాసులు తాగుతిని. ఇక తాగాని లత, ఇక తాగా.
సరేలే,
మరేం సంగతి లత, ఇల్లు కడతా అంటివి, ఎప్పుడు కడతా అన్నావు?
పైసలు ఇస్తావా ఏమన్నా మరి?
నా దగ్గర ఏడున్నాయి, నేనే అడక తినబడుతున్నా అన్నట్టున్నది నా కథ. ఇల్లుకు ఇచ్చే అంతున్నదా?
ఏమో చూద్దాం మెల్లగా.
తింటలేవా లత, అంత బక్కగా అవుతాను?
ఏ నేనెందుకు తినరాజు, తింటాన్నా గాని. సరే గాని కిందికి పోదాంపా, ఈడ బోరు కొడుతుంది, అటు పోదాంపా.
దా దా పోదాం దా.
మంచిగా నడువు మరి.
మంచిగా నడవపోతే నేనేమన్నా కుంటోన్నా లత?
గదే మరి మెట్లెక్కుడాయే.
నాకెక్కరాదా? అయ్యో
అబ్బా
అయ్యో లత కాలు జారింది.
ఓ రామా, నా మీద పడ్డావు, నా నడి మిరిగిపాయే, నీ ముఖం మండలే మీదికెళ్ళి.
అయ్యో లేత లత, అయ్యో
అట్లా చూస్తానవేంది, లేవు
కాలు బెనికి పాడాయే. అయ్యో లే లతలే, మెల్లగలే.
మెంటలోడా, నీ కళ్ళు కనబడతలేవా? నీ అప్పటికే చెప్తాన్నా మెల్లగా నడువు అని, నా నడుము ఇరిగిపాయే, నడుము నొత్తాంది ఘోరంగా.
అయ్యో హాస్పిటల్ తీసుకుపోతుంది, అది మెట్టు పాడుగా నేను ఓ మెట్టు మీద పోయి పోయి ఓ మెట్టు మీద ఎత్తి కాలు ఆయనతో పడుతుంది. నువ్వు నా వెనకాలనే రావాల, జర పక్కకుంటే ఏమో.
ఏడ పక్కకుండారే ఛీ.
అయ్యో చీ అనబడితివి, ఎందుకు చీ అంటాను? నీ మీద పడ్డందుకు చీ అంటాను ఇప్పుడు?
మరి కాదా?
అబ్బో మరొక అప్పుడేమైందో
నువ్వు మళ్ళా గతం గుర్తు చేయకు, చక్కగా నడువు.
నాకిప్పుడు గతవే గుర్తుకొచ్చే. అబ్బా
నీకు అన్ని గుర్తుకొస్తాయి కానీ
అయ్యో ఉరుకుతాన్నవేంది?
ఏం చేయాలి మరే పోపోతే?
అయ్యో ఉరికి ఆడ ఏం చేస్తావు, జరసేపు మాట్లాడరాదు?
మాట్లాడతా నడు.
ముద్దిస్తా అన్నావు కదా, ఇయ్యరాదు జున్నమ్మ.
హలో సార్, నేను తిన్నాక పోయేటప్పుడు ఇస్తా అన్నా.
ఇంకెప్పుడు ఇక తినాటి మోకే అటే ఉరుకుతావు ఇక.
అరే ఆగరాదు,
No no.
నువ్వు తాగుడు బంద్ చేయి ఫస్ట్.
ఖచ్చితంగా బంద్ చేస్తా, నువ్వు చెప్పినావు కదా, ఇప్పటి సుంది అస్సలకే దాకా, సరేనా?
నిజమా?
నిజం జున్ను, నువ్వేం చెప్తే అదే. కానీ నేను అడిగింది ఏ కిస్సు. ఇట్లిస్తారా ఎవరన్నా?
మరెట్లా? వదులు. నువ్వు అట్లా చూడకు రాజు, చెప్తున్నా. నా నడుము మిరగొట్టినవు.
అరే రామ, నేనేమన్నా కావాలని పడ్డానా ఏంది మీద? నువ్వు కావాలని పడ్డావు అన్నట్టే మాట్లాడుతున్నావు.
ఎట్లా పడ్డావు అని నా నడుము లేత్తలేదు.
అయ్యో, హాస్పిటల్కి తీసుకోపోతాపా?
ఏమద్దు.
అయ్యో లత.
ఏమాయుర్రా, తినిపోదాం పార్రి.
ఏమా, నీకు బాత్రూమ్ దొరికిందా?
ఈ పోడగాను మా దొరికింది కానీ అదేందో కుండి లెక్కున్నది. అబ్బో, అలా ఓడు నాతోటి కాలేదు కదా, ఇక పోయినా ఏం చేయాలి? పోయినట్టే లేదు. జల్ది వార్రి ఇంటికి తిని.
అయ్యో నరేషు,
ఈ కొత్త జంట ఏం చేస్తాంది, ఇంకెళ్తలేరు కదా?
కూసిరా పోలేవు పోయి.
అయ్యో, నువ్వు పోలేవు, నేనే పోవాలా?
వామ్మో, నువ్వు అసలే తాగు, నువ్వు పోయినా పోతావు గాని. ఓర్ వారి, ఎడవైర్రా మీ ఇంటికి వచ్చిన లేరు?
ఏ మేము తాళ్ళల్లో పోయినాము, ఓ వంద రూపాయలు ఉంటే కళ్ళు తాగొచ్చినాము. ఆడ అటు వేండు, నేను ఇటు వచ్చిన నరసక్క. గా ముత్తడి చెప్తాండు నరసవ్వ ఎందుకో వచ్చిందని.
ఎందుకు లేదు, ఆ శ్రీకాంత్ గారిని పట్టుకొని ఇంకో అర్ధ గంట గంట అయినాక రాపో. ఇలా మటన్ అండి నా చెరి బుక్కడు తిందురు.
అబ్బో నరసక్క, నువ్వెంత మంచిదానివి. ఇవాళ రేపు మటన్ కాదు గింత పులుసు కూడా పోత్తలేరెవ్వలు. నువ్వు మాకు మటన్ పెట్టి భోజనం పెడతావా?
ఏ నాకెందుకో ఇక మంచిగా అనిపించదురా మిమ్మల్ని చూస్తే. చెరుబుక్కడు తిందురు పోర్రి, ఇలా పండుగ కదా. ఆ గ్యారబక్కలు వేసిన రెండు గ్యారప్పలు ఇంతంత అన్నం తిని పోదురు. వాడు ఏడున్నాడో వాడిని పట్టుకొని రాపో.
అత్త నరసక్క అత్త, అబ్బో మా బంగారు తల్లివి.
ఏ ఏం పోగొడతావు తీరా?
పొగుడు కాదు, నువ్వు నిజంగా మా బంగారు తల్లివి నరసక్క.
సరే సరే గాని ఆడేడున్నాడో ఒక అర్ధ గంట వరకు రాపోర్రి. ఏ మటన్ ఉడుకుతుంది, దించుతా. ఇంకో పది నిమిషాలు అయితే అందరం తిందాం, మాతోటే తిందురు సరేనా? బావా మీకు కళ్ళు తెత్తానన్నాడు, నేనే చెప్పుమన్నా ఓ రెండు వందల రూపాయల కళ్ళు. ఆ తాగుదాం తిందాం పోర్రి.
సరే సరే, ఇప్పుడే అత్త ఇక అని తోలుకొని. మా బంగారు తల్లి, నాకెవ్వరు పెట్టరు ఈ నరసవ్వ తప్ప.
ఓరనికి ఏమనిపిస్తుందో ఏమో, కండ్ల నిండా నీళ్లు తెచ్చుకుంటాడు.
ఓ నరసవ్వ,
ఆ మల్లక్క ఏమైంది? కూరలు బువ్వలు పూరీలు బజ్జీలు అయినాయా?
అవన్నీ వేయలేదు కానీ పూరీలు వేసిందే. ఈ మధ్య ఉన్న వేడవేందో ఏడ చూసినా ఏడలేదు, కనబడతలేదు.
ఆ తొల్లింటికి పోయినావు?
పోయి వచ్చిందే, వాళ్ళు ఇద్దరు కలిసేటో పోయిర్రట, లవ్ అంటాంది.
అత్తరు తీయలేవు. చికెన్ తెచ్చుకున్నారా మటన్ తెచ్చుకున్నారా?
ఏ చికెనే తెచ్చిందే, మటన్ తెచ్చే అంత పైసలున్నాయే.
అయ్యో నన్ను ఐదు వందల రూపాయలు అడిగితే ఇయ్యకపోదునా మల్లక్క? మళ్ళీ ఆయన దగ్గర ఉన్నప్పుడు ఇయ్యపోదువా? ఎప్పుడు చికెన్ చికెన్ అని చికెన్ తెచ్చుకుంటారు, ఇంత అంత మటన్ తెచ్చుకుంటే ఏమో పండుగోలే.
ఏమో తీయ ఏదో ఒకటి. ఏం తెచ్చిండే నరసయ్య?
ఏ మటన్ రమ్మన్నకిలంతా.
కిలో వస్తుందా ఏ మీకు?
ఏగా తిరుపతి నుండి శ్రీకాంత్ గారిని రమ్మని అన్న, బుక్కడంత తింటారని పాపం వాళ్ళని చూస్తే గోస్ అనిపిత్తది. మళ్ళక్క ఇక పండుగ గోలు వాళ్ళకి వాళ్ళు పెడతారు, సరే బుక్కడంత తినిపోదుర్రా అని తోలుకొని రాపో అంటే ఇప్పుడే వేండాడు తిరుపతి గాడు.
అయితే అయితే ఏ ఈ పొల్లెటు వేందో ఏం కథనో, ఇక తింటాం మేము.
ఇక తినిపో, ఆమెనే వత్తది గాని.
సరే సరే.
ఈ పొల్లి మధ్యలో బాగా కథలు పడుతుంది. ఆ మరి కంటికి కనిపించకుండా ఎటు తిరుగుతాంది ఏం కథ? ఈ లత కూడా ఏం చెప్తలేదు, ఏదున్నా ముచ్చట నాకు చెప్పేది. ఇక రేపే నేను అడుగుతావు, మరి పొల్లి ఎటు పోతాంది ఏం చెప్తాందని.
డాక్టర్ను రమ్మన్ననే అత్త అన్నాడు.
ఏ గీ దీనికి డాక్టర్ ఎందుకయ్యా?
ఏమో అంత నీరసంగా ఉంది అనబడితివి, ఇలా పండుగనాయే ఎటు సాతనైతే లేదు అనబడితివి. చెయ్యి ఏమో కాలుతాంది, జ్వరం బాగానే ఉన్నది, దావకల్లు పోదామంటే అద్దనబడితివి.
ఆవకళ్ళ కోతే కొద్ది అయితే అనయ్య పైసలు.
ఎవలకు ఏమైంది?
నాకే డాక్టరు అంత సాతనైతే లేదు, ఏం తినబుద్ధి అయితే లేదు, పెయ్యంత కాలుతాంది.
అవునా అమ్మా, నేను చూస్తాగు.
జర మంచిగా చూడు డాక్టరు.
ఏ మంచిగానే చూస్తా కానీ అబ్బో జ్వరం బాగానే ఉన్నది, మరి టెస్ట్ చేయించాలమ్మా, నీకు టైఫాయిడ్ జ్వరం ఉన్నట్టున్నది. ఇంత జ్వరం పెట్టుకొని భలే ఉంటాను, హాస్పిటల్ కాడికి తీసుకొని రా, టెస్ట్ చేద్దాం, బ్లడ్ టెస్టు. మరి టైఫాయిడా ఇంకేదన్నా తెలుస్తుంది.
నేను అంటనే ఉన్నానయ్యా, అంటే ఇంటలేదు.
బాగా అయ్యేదాకా ఎందుకు చూసుకుంటారమ్మా, రారి రార్రి హాస్పిటల్కు
సరే డాక్టర్ అత్తం.
రార్రి. నేను ఇంకొక పేషెంట్ ఇది చూసేది ఉన్నది, అక్కడ చూసి హాస్పిటల్ కాడికి పోయొచ్చేసరికి మీరు అక్కడ ఉండుర్రి.
సరే అయ్యా.
పా మెల్లమెల్లగా నడుచుకుంటా పోదాంపా. నేను చెప్తానా నువ్వు విననేనవు. జ్వరం బాగుందనంటే మరి టైపుడో ఏంటిదో పాపా.
అడవ సాతనైతుందా?
మెల్లమెల్ల పోదాంపా.
దామరి.
అగో ఏమైంది, ఎటు పోతారు పోసక్క?
ఏం లేదే, జ్వరం బాగా వచ్చి పాడైంది, సాతనైతలేదు. డాక్టర్ ఇప్పుడే వచ్చి చూసిండు, బ్లడ్ టెస్ట్ చేస్తా అన్నాడే, హాస్పిటల్ కాడికి పోతాన్నా.
అయ్యో ముఖం అంత తిగ్గుకపోయింది కాదు.
ఏం చేయాలి, అందరు ఏడుపు మా మీదనే నాయే. ఇక నన్ను అటు ఇటు మంచాల పడగొట్టిర్రు పో. అరే ఇది మళ్ళా నన్నే అంటాందా ఏంది? నేను కోడిగుడ్ల కానీ దుకాణంలో పోతే.
ఏ ఏం గత్తి గజరానికి ఎవరన్నా నేర్తే జ్వరం వత్తదా?
మరి ఏం చేయాలే, ఎప్పుడు గిట్ల కాలేదు, అంత ఘోరంగా అవుతుంది నాకు. అవుతుంది ఎందుకు కాదు, నీకు అన్నీ అవుతాయి, నీ ఏడుపంతా నా మీదనే.
అయితే అయితే బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోపో, చేయించుకుంటే తెలుస్తుంది కదా.
ఇక అందుకే తీసుకుపోతున్నావ్వా.
ఏం చేయలేదు కావచ్చు కదా.
అన్నం వండలే, కూర వండలే, ఏది వండలేదవ్వా సాధనగాక. నిన్నటిదే అన్నం ఉంటే ఈ ముసలోడు తిన్నాడు. ఇక నాకేం తినబుద్ధి అయితలేదాయే. ఎందుకు తినబుద్ధి అవుతుంది? నీ జోలి కత్తన్ననా, నీ వార్త కత్తన్ననే? నువ్వు నాతోటి మాట్లాడకు ఎప్పుతున్నా. మా జోలికి రాకు నువ్వు. నీ జోలికి ఎవడొచ్చిండు? నా దారిన నేను పోతున్నా, నరసం ఉందని డాగినా.
నీ ఏడుపు ఏబట్టే నా మరదలు ఇట్లయింది.
ఏంద్రా ముసలోడా, నేను ఏడ్చిందా? ఆ మీరు తీటకు నాతోటి లొల్లి పెట్టుకుంటా మళ్ళా నేనేడితే గట్లయింది అని అంటున్నావు. నీ అక్క ఉన్న రెండు పనులు వీక్తా మళ్ళా నాకు తిక్కేలేసానంటే మొత్తానికి తినకుండా అవుతావు. ఇక వీకే పీకు. ఇక నన్ను ఇట్లా చేసినావు, యాన్ని కూడా ఇంకా ఇంత మంచి అలవాటు చేయి, అప్పుడు నీ కళ్ళు చల్ల పడతాయి. చేసినావు చేసినావు అని బాగా అంటున్నావేమే. నాకేమైనా మంత్రాలు వచ్చా? నేను ఏమైనా మంత్రాలు చెప్తానా? ఏమో భలే మాట్లాడుతున్నావు నువ్వు. నీ నోరుకే ఆయంత నీ గట్లయింది పో.
ఏ ఆగలేరు, ఏం లొల్లి పెట్టుకుంటారు?
చూడే నరసావు, నేనేమన్నా అన్నానే? ఏమన్నా సక్కని పూసవు గాని. అయ్యో నువ్వు సంసారివి తియ్యి, సంసారి పొక్క సాయక్క అన్నట్టు.
ఆటలు ఎందుకే బడబడిసి పెడతావు? నీకు నోరు గులగుల పెడుతుందా ఏంది? ఊకే మంది మీద పడి ఎడతావు.
అవు అవు, నాకు నోరు గులగుల పెట్టే నేను మంది మీద పడి ఎడతాన్నా. మీరు చక్కని పూసలు కదా, ఇక ఎవ్వరు జోలి పోరు, ఎవ్వరు వార్త కూరాయే. ఊరందరితో లొల్లేనా ఇంకా నన్ను అంటారు. ఏమంతో లొల్లి పెట్టుకున్నామే? నువ్వు ఎప్పుడు చూసినావే? అవ్వో నీతో నొర్రే అంత నాకు ఓపిక లేదే. కొంచెం నేను మంచిగా కానీ నీ జుట్టంతా ఒరిగిత్తా కానీ నువ్వు ఒరిగిచ్చే ఆడదే అన్వా? నీది నువ్వు ఒరిగించుకునేటట్టు ఎత్త నేను.
ఓ పోసక్క, నువ్వు ఈ లొల్లి పాడగా ఊకెలొల్లి పెట్టుకుంటారు పో.
ఇది చస్తే అంతా పీడ పోతుంది. నాకు చూసినవా ముండేమంటాందో? నువ్వు చత్తవే, నువ్వు చత్తే పీడ పోతుంది, నన్ను అంటానవేందే?
పోతావు పో గట్లనే.
నువ్వెట్లా పోతావురా? దాని ముడ్డెనక పోతావా?
చంపుతారండా మా జోలికత్తే.
నిన్నే చంపుతా, అటే నూకుతా, దెబ్బకు పడతారు నడు.
ఎందుకు లింగక్క ఊకెలొల్లి?
అరే ఇప్పుడు నేనేమన్నా అన్నానే? అట్టిగా తీట కాదే లొల్లి పెట్టుకోబట్టే అదే మాటలు అనబట్టే.
సరే సరే తి, ఊకెలొల్లి పెట్టుకోకుర్రి. ఇక దోస్తులు, చూసిర్రా మన వీడియో? ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి.
ఆ మన వీడియోలు చూసేటోళ్ళు తప్పుగా అనుకోకుర్రి. మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎవ్వరు మాత్రం తప్పుగా అనుకోకండి.
మరొక్కసారి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు దోస్తులు, బాయ్ బాయ్.